Welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకురాబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది నిజంగా మహిళలు ఊహించినటువంటి శుభవార్త అనమాట. ఇక cm revanth reddy గారు ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి ఆయన సిద్ధమవుతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇప్పటికే హామీ అయితే ఇచ్చారనమాట. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ యొక్క పథకం ద్వారా అందరి మహిళలకు ఈ యొక్క పథకం వర్తిస్తుందా, లేకపోతే కొన్ని కులాల వారికి మాత్రమే ఇస్తారా? ఇక ఇప్పటికే మేము అప్లై చేసుకున్నాం, మాకు అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని అంతా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే మహిళలకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇచ్చే పథకానికి సంబంధించి మీకు పూర్తి సమాచారాన్ని నేను ఈ వీడియోలకైతే వెళ్ళి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక్కడ ఎదురుగా మీకు క్యూఆర్ కోడ్ అనేది కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ ను మీ ఫోన్ పే ద్వారా మీరు స్కాన్ చేస్తే మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎంత తప్పకుండా అవన్నీ కూడా పక్కన పెట్టి మాలాంటి వికలాంగులకు సహాయం చేయడానికి తోడవండి. ఇక ఖచ్చితంగా మీరందరూ కూడా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి మీరు రోజులో ఎంతో కొంత వేస్ట్ గా ఖర్చు అయిపోతూ ఉంటుంది పైసలు అనేటివి, తప్పకుండా మీరు సహాయం చేయండి. ఇప్పుడే స్కాన్ చేయండి క్యూఆర్ కోడ్ ను, మీ విలువైన సహాయాన్ని పంపించండి. మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయడానికి ముందుకు రావాలి. మీ విలువైన సహాయం నాకు అందుతుందని కూడా నేను ఆశిస్తున్నాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన వివరాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతూ ఉన్నారు కానీ వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం కూడా చేయండి. మీ విలువైన సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడే మీ ఫోన్ పే ఓపెన్ చేసి మీరు హెల్ప్ అనేది చేయొచ్చు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి మీ ఫోన్లోనే ఉచితంగా అని అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మీరు ఇచ్చే సహాయం చాలా విలువైంది. అలాగే మీరు చేసే సబ్స్క్రైబ్ కూడా మీకు మరింత సమాచారాన్ని ఉచితంగా తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి నెల కూడా మేము మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి నెల కూడా మీకు 2500 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసింది. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని ఇప్పటి వరకు కూడా అంటే సంవత్సరం అయిపోతుంటే కూడా కొన్ని పథకాలను అమలు చేశారు. ముఖ్యంగా మహిళలకు చూసుకుంటే ఈ గ్యాస్ సిలిండర్లు కానీ 500 రూపాయలకు, అలాగే 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటు కానీ మనకు ప్రభుత్వం అయితే మనకు ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఈ విధంగా మనకు కరెంట్ అనేది ఇవన్నీ కూడా రెండు పథకాలు అమలు చేసింది. అలాగే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించింది అనమాట మహిళలందరికీ కూడా. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఆయన ముఖ్యమైనటువంటి పథకం ఇది, మహిళలందరికీ కూడా ఆర్థికంగా ఎంతో కొంత లాభం వచ్చేటువంటి పథకం. ఎందుకంటే ప్రతి నెల కూడా ఏదో కుటుంబ అవసరాలకైనా సరే ఈ యొక్క ప్రతి నెల ఇస్తానన్నటువంటి 2500 రూపాయలు ఉపయోగపడతాయని మాకందరికీ కూడా ఈ యొక్క 2500 రూపాయలు విడుదల చేయాలని కూడా మహిళలు ఇప్పటికే కోరుతూ ఉన్నారు. ఇప్పటికే మనకు మహిళలు కూడా భారీ ఎత్తున ఈ పథకాలకు అప్లై చేసుకుని కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో, అంటే గతంలో మనకు ప్రజాపాలన ప్రవేశపెట్టారు సంవత్సరం అంటే డిసెంబర్లో, అప్పుడు చాలా మంది అప్లై చేసుకున్నారనమాట. మహిళలంతా కూడా కొన్ని లక్షల మంది ఈ యొక్క 2500 రూపాయల పథకానికి దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారనమాట, ఈ పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయని. కానీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోయింది, ఇక దరఖాస్తు చేసుకుని కూడా సంవత్సరం అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకం అమలు కాకపోవడంతో చాలా మంది మహిళలు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వారందరికీ కూడా మేలు జరిగే విధంగా cm revanth reddy గారు ఈ పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నారనమాట. ఇక ఈ నెలలో మనకు మరొక రెండు కొత్త పథకాలు అయితే అమలు చేయబోతున్నాయి. ఇక కొత్తగా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే రైతు భరోసా పథకాన్ని కూడా విడుదల చేయబోతున్నారు. ఇలా ఇక మనకు ఈ యొక్క పథకాన్ని ఎట్టకేలకు ప్రారంభించాలని, ఈ యొక్క పథకానికి కొత్తగా అప్లై చేసుకోవడానికి మహిళలందరికీ కూడా అవకాశం కల్పించాలని cm revanth reddy గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులను గుర్తించేందుకు ఆయన ఏర్పాట్లు చేయాలని అధికారులను అయితే ఆదేశించబోతున్నారనమాట. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ అయితే చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని ఆయన చెప్పారు. కాబట్టి ఆయన చెప్పినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించి నిధుల విడుదలకు అర్హుల జాబితా అనేది సిద్ధం చేయడం జరిగింది. ఇక ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి ఈ యొక్క డబ్బులు అయితే వేస్తారన్నమాట. దీనికి సంబంధించి ఈ అర్హుల జాబితాను కూడా త్వరలోనే ప్రవేశపెడతామని, ఇక సంక్రాంతి తర్వాత నిర్ణయం తీసుకుంటామని, ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేస్తామని, ఇక మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, అప్పుడు మళ్ళీ కూడా ఎవరైనా మిస్ అయినటువంటి మహిళలు ఉంటే అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకాన్ని వచ్చే నెల నుంచి కూడా అమల్లోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తామని కూడా cm revanth reddy గారు అయితే చెప్పడం జరిగింది. ఇక సీఎం గారేమో గతంలో మనకు 100 రోజుల్లోనే ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేసి చూపిస్తామని కూడా చెప్పారు. కానీ ప్రభుత్వం దగ్గర నిధుల కొరత, ఆ డబ్బులు అనేది లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయితే అయిందనమాట. కొన్ని పథకాలు అమలు చేసి కొన్ని పథకాలు అమలు చేయడానికి ప్రభుత్వం కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంది నిధుల కొరత వల్ల. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ప్రకటన అయితే చేయబోతున్నట్లు కూడా మహిళలందరికీ కూడా త్వరలోనే ఈ 2500 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నట్లు కూడా cm revanth reddy గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి మరికొన్ని రోజుల్లో అన్ని వివరాలు కూడా తెలంగాణ ప్రభుత్వం అందిస్తుంది. ప్రతి మహిళకు కూడా 2500 రూపాయల చొప్పున ప్రతి నెల కూడా మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.